హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను సేమ్యా ఉప్మా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలుసు, బట్ పొడి పొడిగా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా పొడి పొడిగా ఎలా రావాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. మంచి టిప్స్తో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అస్సలు స్టిక్కీగా అనేది ఉండదండి, చల్లారిన తర్వాత కూడా అంతా పొడి పొడిగా వస్తుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలండి. సేమియా ఉప్మాకి ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది, తక్కువ పడుతుంది, తక్కువ వేసేసుకోవాలి. ఎంత మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ అయినా కూడా ఆయిల్ ఆయిలీగా కనిపిస్తుంది తినేటప్పుడు. మనకి ఆయిల్ తక్కువగా వేసుకోవాలి సేమియా ఉప్మాలో. ఆయిల్ హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు శనగపప్పు, మినపప్పు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే క్రంచీగా మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా తగులుతాయి పప్పు దినుసులు వేయడం వల్ల. అవి చక్కగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, పప్పు దినుసులు అవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వాటర్ పోసేసుకోవాలి. ఏ కొలత అవసరం లేదండి, అసలు మనం అలాగే చేసేయచ్చు, కొలత అనేది లేకుండా. నేను వన్ గ్లాస్ వాటర్ పోసాను, చెప్తున్నాను మీకు. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని సేమియా క్వాంటిటీ ఎంత వేయాలో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి కల్ బాగా కలుపుకొని వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు అసలైన టిప్ చెప్తాను చూడండి. సేమియా అనేది మనం వాటర్ ఎంత ఉందో అంత, వాటర్ క్వాంటిటీ ఎంత ఉందో అంతవరకు వాటర్ నిండేంత వరకు వేసేసుకోవాలండి. సేమియా అనేది మనం వాటర్ మునిగేంత వరకు వేసేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కాసేపు సేమియా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని చూడండి, వాటర్ అసలు కనిపించట్లేదు. ఆ విధంగా సేమియా అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకొని మూత పెట్టేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా త్వరగా దగ్గర పడిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, సేమియా అనేది అసలు స్టిక్కీగా ఉండదు, చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది మనకి.
అంతే అండి, రెడీ అయిపోయింది సేమ్యా ఉప్మా. నా ప్రాసెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.